కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మార్వాడీస్ అందరూ కలిసి రాజస్థాన్ పద్ధతుల్లో ఈ రోజున జగదీష్ స్వీట్ హౌస్ వారి ఆధ్వర్యంలో అర్ధరాత్రి 29వ వార్డు కౌన్సిలర్ రావి కంటిరాజుతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. మొదట హోలీ అమ్మవారిని తయారు చేసి కొత్త చీర కట్టి అమ్మవారికి దీపాలు పూజలు చేశారు. చిన్న పిల్లల్ని మొదటి సంవత్సరంలో పూనవారిని పువ్వుల దండలు వేసి కొత్త బట్టలతో వారిని అమ్మవారి చుట్టూ తిప్పిన తర్వాత అందరికీ స్వీట్స్ పంచి తర్వాత సాంప్రదాయ పద్ధతిలో కేవలం కుంకుమను మాత్రమే చల్లుకుంటూ అందరూ కలిసి డ్యాన్సులు వేసి సంబరాలు చేసుకున్నారు. తెల్లవారక మొదటి సంవత్సరంలో పూర్ణ పిల్లల అమ్మవారికి పూజ చేసిన వారి ఇంట్లో అందరూ వచ్చి హోలీ సంబరాలు చేసుకుంటారు.
Happy Holi.
Happy Holi. ఈ సంవత్సరం 2024లో అందరూ సంతోషంగా హోలీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమందరం ఒక 25 మంది కుటుంబాల వరకు అందరం కలిసి సంతోషంతో అందరం హోలీ పండుగ జరుపుకుంటున్నాము. అందరు ఇట్లా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Happy Holi.